ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simharashi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా Simharashi వారు మరో పది రోజుల్లో ఒక స్త్రీ కారణంగా వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే Simharashi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది? మరో పది రోజుల్లో వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఏం జరగబోతోంది? ఆ స్త్రీ ఎవరు? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, అయితే ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం చూస్తే కనుక ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా కూడా ఉంటారు. అలాగే ఏది మంచి ఏది చెడు అనే పూర్తి అవగాహన కూడా వీరికి ఉంటుంది. జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ, నిందలు ఆరోపణలు వీరిని బాధించినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టరనే చెప్పుకోవాలి. అయితే మరో పది రోజుల్లో మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. అంటే మీరు మీ యొక్క లైఫ్ కి సంబంధించి, కెరియర్ కి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి ఒక మంచి డెసిషన్ ని తన మూలంగా తీసుకోబోతున్నారు. తను ఇచ్చే సలహా మీ యొక్క లైఫ్ ని మీరు విజయపథంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి సహాయపడుతుంది. ఈ విధంగా మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా, అది మీ తోబుట్టువు కానీ, తల్లి కానీ, లేకపోతే కనుక మీ వదిన కానీ, మరదలు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీనే మీ యొక్క లైఫ్ సెటిల్ కావడానికి మీకు ఒక మంచి సలహా ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తను ఇచ్చిన సలహా పాటించడం ద్వారా మీరు శుభప్రదమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. మరో పది రోజుల్లో కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ మూలంగా వారి లైఫ్ కి సంబంధించి ఒక గుడ్ డెసిషన్ అయితే వారు తీసుకోబోతున్నారు. ఆర్థిక పురోగతి కూడా లభిస్తుంది. అలాగే చాలా కాలంగా కంటున్న కలలు అన్నీ కూడా ఈ సమయంలో మీరు నిజం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ స్త్రీ కారణంగా మీ యొక్క లైఫ్ పూర్తిగా సెటిల్ అవుతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. మీరు పనిచేసే చోట కొంతమంది తోటి ఉద్యోగస్తులు, తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగున ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, మీ యొక్క లైఫ్లో సమస్యలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కుటుంబ సభ్యులతో మీకు తగాదా సృష్టించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి వారి విషయంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలను పెంచుకోవటానికి ఈ సమయం అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఈ సమయంలో ఆదాయ మార్గాలను ఖచ్చితంగా పెంచుకోగలుగుతారు. అలాగే మీ యొక్క లైఫ్ కి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందనే చెప్పుకోవాలి. వ్యాపారస్తులకి అనువైన సమయమనే చెప్పుకోవాలి. నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. అలాగే మీరు ఏ రంగంలో అయినా సరే, ఏ వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకున్నా సరే అనుభవం లేని వ్యాపారం జోలికి మాత్రం అస్సలు వెళ్లకూడదు. దీనివల్ల మీకు నష్టాలు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి ఒప్పందాల విషయంలో చాలా జాగ్రత్త అనేది ముందు నుండే అవసరమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ముందు ఏది కూడా క్లారిటీగా మాట్లాడుకోకుండా తర్వాత మీరు బాధపడాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఈ యొక్క Simharashi జాతకులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో వారు కన్న కల కూడా అతి త్వరలో నిజమయ్యే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారు కూడా దానికి సంబంధించి చక్కటి శుభవార్తనైతే వినబోతున్నారు. ఈ విధంగా మరో పది రోజుల్లో ఈ యొక్క Simharashi వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ మూలంగా అద్భుతమైతే జరగబోతుంది. ఆ స్త్రీ మీ యొక్క కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీయే. ఆ స్త్రీ మూలంగా మీ యొక్క లైఫ్ లో ఊహించని మలుపులు ఉంటాయి. ఆ మలుపులు కూడా మీకు ఆనందకరమైనటువంటి జీవనాన్ని అనుగ్రహిస్తాయని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. అయితే Simharashi వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన ఖచ్చితంగా చేయండి. ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.